ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిరియాలతో రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాలలో నల్ల మిరియాలు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్ పరికరాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలు అందిస్తాయి. నల్ల మిరియాల పరిహారాలు శని బాధలు తొలగిపోతాయి. అలాగే నల్ల మిరియాలతో ఏ ఒక్క పని చేస్తే మీ మాట వింటారో అనే విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ఎవరు చూడకుండా మిరియాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్న వారు, మీ కోరుకున్న వారు కూడా మీ సొంతం అవుతారు. ముఖ్యంగా మిరియాలలో నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కగా ఫలిస్తాయి అని తాత్విక పరిహార గ్రంథంలో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలా, తెల్ల మిరియాలు వాడకూడదా? నల్ల మిరియాలతోనైనా చేసుకోవచ్చు, తెల్ల మిరియాలతో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే మీరు ఆడవారైతే నెలసరి సమయంలో ఉండకూడదు. మగవారు అయితే కనుక మీరు మద్యపానం కానీ, ధూమపానం కానీ, మాంసాహారం కానీ తీసుకోలేని రోజునే ఈ పరిహారం అనేది చేయవలసి ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారం చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు కూడా ప్రియుడు ప్రియురాలు వీరు ఒకరిని ఒకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు కూడా చక్కగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే మనం ఈ ప్రయోగాలు చేయాలి. ఆ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజు కానీ ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా క్షణాలు మీకు చక్కని ఫలితాలు అనేది అప్పుడే తెలుస్తుంది. ఇది ఒక యోగా ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రక్రియను మాత్రం చేసేటప్పుడు మనసు దీనిపై నిమజ్జనం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులోకి రానివ్వకండి. ఒకవేళ నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఇది చేయకండి. మీకు ఫలితం కూడా రాదు కూడా. దీన్ని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే ఇది చెయ్యాలనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరేటువంటి తంత్రం అనేది ఇది. మీరు గుర్తుంచుకోండి. ఏదైనా సరే గట్టి నమ్మకంతోనే చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాము కాబట్టి ఫలితం కూడా తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పక కావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయవలసి ఉంటుంది. చాలా వరకు కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారానికి ఎలా చేయాలి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే అవతల వ్యక్తి మగవారైనా సరే లేదా ఆడవారైనా సరే, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, చేసేటటువంటి జెండర్ ఎవరైనా సరే, వాళ్ళు అవతల మనిషి ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే, అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలి అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు 2 లేదా 3 మిరియాలను తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారు, అలాగే మీరు ఎలా చెప్పినట్టు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకు ఎలా తిప్పుకోవాలి అని అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతిలో పెట్టుకోండి. చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలని అనుకుంటున్నారో అలాగే మీ మనసులో తలుసుకుని ధ్యానం చేసిన తర్వాత ఈ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేయండి. మీకు వాటిని నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అని అనుమానం కూడా వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళలో నానబెట్టాం అనుకుంటే గనక మీరు డైరెక్ట్గా కాల్ చేసుకోవచ్చు, నీళ్ళలో నానబెట్టుకోకుండా కూడా కాల్ చేయొచ్చు. ఎలా అంటే ఈ 3 మిరియాలు కూడా చక్కగా ఒక పేపరు మీద వేసుకుని కాల్ చేసుకోవచ్చు. ఆ అమ్మాయి మాట వినాలి లేదా ఆ అబ్బాయి మాట వినాలి, నా భర్త మాట వినాలి అని మీ మనసులో మీ కోరికను చెప్పుకొని ఈ 3 మిరియాలను మీరు కాల్చేయండి. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిది అనేది వస్తుంది. ఆ బూడిదని తీసుకుని వెళ్ళి చెట్టు మొదట్లో మాత్రం వేయకండి. పొరపాటును కూడా ఆ పని మాత్రం అస్సలు చేయకండి. ఏదైనా సింక్లో కానీ లేదా పారే నీళ్ళలో కానీ వేసి నీళ్ళు పోసేయండి. మీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా బూడిద కరిగిపోతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మళ్ళా రెండో ఆదివారం కూడా ఖచ్చితంగా చేయండి. నమ్మకంతో చేయండి. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా ఫలితం మీకు దక్కుతుంది. మీరే ఖచ్చితంగా చూస్తారు. ఈ పరిహారం మనం అనుకున్న ఎవరిపైన అయినా చేయవచ్చు. మనం అనుకున్న వాళ్ళు మన భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోయినా, ఒకవేళ భార్య భర్త మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదండి. చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఎలాంటి దిష్టి, శత్రువు, శని బాధలు కూడా ఉండవు కూడా. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరింట్లో అయితే ఈ మిరియాల దీపం కలిగిస్తారో వాళ్ళ ఇంట్లో ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు. ఎలాంటి దిష్టి, శత్రు, శని బాధలు కూడా ఉండవు. అకస్మాత్తుగా ధనలాభం కూడా మీకు లభిస్తుంది. అనేక మార్గాలలో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు కూడా చేసుకోవచ్చు. ధన ఆకర్షణ పెంపొందింపు చేసుకోవచ్చు. అంతటి శక్తి అనేది మిరియాల దీపానికి ఉంటుంది. మీరే చూస్తారు. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలి అంటే, శనివారం రోజు సూర్య సమయంలో ఒక మట్టి ప్రతిమ తీసుకోండి. ఆ మట్టి ప్రతిమలో మరొక మట్టి ప్రతిమను ఉంచండి. ఈ మట్టి ప్రతిమలో ఆవాలు నూనె పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేయండి. అప్పుడు ఇది మిరియాల దీపం అవుతుంది. ఆవు నెయ్యితో మట్టి ప్రతిమలో దీపం వెలిగించి ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేస్తే దాన్నే మిరియాల దీపం అని అంటారు. ఇలా శనివారం సూర్య సమయంలో ఇంట్లో దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చెయ్యాలి అంటే, దీపం మీ చేతులతో పట్టుకోవాలి. ఇష్టదేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈ దీపాన్ని పట్టుకొని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మాత్రం మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా ఆ దీపం పట్టుకొని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ దీపం లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఎవరు ఏడుపులైనా సరే, కన్నుదిష్టి ఏమున్నా సరే ఆ దీపమే లాగేసుకుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నప్పటికీ అది కూడా తొలగిపోతుంది. ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదుల్లో కూడా ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఆ దీపం పట్టుకొని తిరిగిన తర్వాత చివరిగా ఇంట్లో ఈశాన్య మూలన ఆ దీపాన్ని అక్కడ పెట్టేయండి. శనివారం దీపం కొండెక్కిన తర్వాత మరునాడు ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి, అంటే కొండెక్కిన దీపంలో ఉన్న 9 నల్ల మిరియాలు తీసుకుని ఎవరి తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో కూడా వేసి కాల్చివేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం కనుక ఈ పరిహారం చేస్తే మీకు జీవితంలో మీకు తిరిగే ఉండదు. విపరీతంగా అన్ని రకాలుగా ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది.
ఎదుటి వాళ్ళ ఏడుపులు అలాగే శని బాధలు కూడా మీకు తొలగిపోతాయి. అలాగే మిరియాలకి సంబంధించి ఇంకొక పరిహారం కూడా ఉంది. పరిహార శాస్త్రంలో చెప్పారు. అది ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా మనం రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని ఆ నీటిలో 8 నల్ల మిరియాలను వేయాలి. ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటిగా మీరు కళ్ళు తెరిచి ఆ మిరియాలను వేసిన గ్లాసులో ఉన్న నీరులో మీ ప్రతిబింబాన్ని మీరు చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత మీరు మీ కాళ్ళు కృతజ్ఞాలు తీసుకొని స్నానం చేయాలి. అంటే స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పారవేయండి. అంటే మీరు పడుకుండే ముందు ఒక గ్లాసులో మిరియాలు పెట్టుకొని పడుకోండి, మంచం పక్కన పెట్టుకొని. ఉదయాన్నే నిద్ర లేవగానే ఫస్ట్ లేవగానే ఆ నీళ్ళల్లో మీ ప్రతిబింబాన్ని మీరు చూసుకోండి. 8 నల్ల మిరియాలు తీసుకొని ఒక ప్రతిమలో పెట్టి వాటిపైన కర్పూరం నుంచి వాటిని వెలిగించి కాల్చివేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి అవి తీసేసి ఇలా 41 రోజులు చేస్తే 42వ రోజే మీకు తిరుగు అనేదే ఉండదు. అద్భుతమైన ఆధ్యాత్మిక విశ్వాసంతో అన్ని పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో ఉత్సాహంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా కూడా అందులో విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. కార్యసిద్ధి అనేది మీకు వేరుపడుతుంది కూడా. ఖచ్చితంగా మీరు చేసి చూడండి. ప్రతిరోజు రాత్రిపూట గ్లాసులో నీళ్లు తీసుకోండి. అందులో 8 నల్ల మిరియాలు వేయండి. దానిని తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయాన్నే నిద్రలేవగానే మీ ప్రతిబింబాన్ని ఆ గ్లాసులోని చూసుకోండి. స్నానం చేసి ఆ నీళ్లు ఆ నీళ్లను మొక్కలకు పోసి ఆ 8 మిరియాలు తీసుకొని ఒక ప్లేట్లో కాల్చివేయండి. ఈ పరిహారాలు 41 రోజులు చేసి చూడండి. మీరు ఖచ్చితంగా రిజల్ట్ మీరే చూస్తారు. అవునండి అని మీరే అంటారు కూడా. మీకు తిరుగులేని అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.